నవ్వించే ప్రతి కమెడియన్ వెనుక ఏదో ఒక విషాదం దాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఎంతోమంది కమెడియన్లు విషాదగాథలు, బ్రేకప్ లవ్ స్టోరీస్ చూసాం. తాజాగా మరో లేడీ కమెడియన్ తన బాధను పంచుకుంది. తను అనుభవించిన నరకాన్ని వెల్లడించింది. కడుపుబ్బా నవ్వించినంత మాత్రాన ప్రతి కమెడియన్ జీవితం నవ్వులతో సాగిపోదు, నవ్వుల్లో మునిగిపోయి ఉండదు. వారి జీవితంలో కూడా విషాద కథలు ఉంటాయి. అందులో తాజాగా జబర్దస్త్, Sridevi drama company లాంటి షోలలో పాపులర్ అయిన లేడీ comedian Rohini తను అనుభవించిన నరకం గురించి వివరించింది. మొదటి నుంచి నవ్వుతూ నవ్విస్తూ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది రోహిణి. బుల్లితెరపై బాగా పాపులర్ అయిన తర్వాత ఆమెకు బిగ్ బాస్ ఆఫర్ రావడంతో ఆ షోలో కూడా పాల్గొని మరింత పాపులర్ అయింది. బుల్లితెరపై లేడీ కమెడియన్గా రోహిణి కడుపుబ్బ నవ్విస్తోంది. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలతో పాటు కొన్ని సినిమాల్లో కూడా మెరిసిన రోహిణి బిగ్ బాస్లో చేసిన సందడి అంతా ఇంతా కాదు. తన కామెడీ ద్వారా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నటువంటి రోహిణి ప్రస్తుతం కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకు అవకాశాలు కూడా పెరిగిపోయాయి. ఈ క్రమంలో ఈ ఇంటర్వ్యూలో రోహిణి మొదటిసారి తన బ్రేకప్ గురించి ఓపెన్ అయ్యారు. ఈమె తన బ్రేకప్ స్టోరీ చెప్పే వరకు కూడా ఈమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా లేదా అన్న సంగతి కూడా ఎవరికీ తెలిసేది కాదు. తాజాగా ఈమె తన బ్రేకప్ గురించి మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సందర్భంగా రోహిణి మాట్లాడుతూ తనకు ఒకప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉండేవాడని తెలిపారు. ఇలా కొన్ని కారణాల వల్ల తన బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ జరిగిందని ఈమె తెలిపారు. అయితే బ్రేకప్ తర్వాత తను చాలా నరకం అనుభవించానని ఆమె తెలియజేశారు. ఆ సమయంలో నా ఫ్రెండ్స్ ఇచ్చిన సపోర్ట్ నన్ను తిరిగి తిరిగి నా పనిపై దృష్టి పెట్టేలా చేసిందని ఆమె తెలిపారు. ఇలా బ్రేకప్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ ఆ వ్యక్తి గురించి మాట్లాడుతూ వాడు ఆఫ్టర్ ఆల్ నీ కాలిగోటికి కూడా సరిపోడు, బాధపడాల్సిన పని లేదు అంటూ తనకు మంచిగా సపోర్ట్ చేశారని, తను కూడా క్రమక్రమంగా ఆ సంఘటన నుంచి బయటపడ్డానని తెలిపారు. అయితే తన బాయ్ ఫ్రెండ్ ఎవరు, అసలు ఎందుకు బ్రేకప్ చేసుకోవాల్సి వచ్చింది అన్న విషయాలు మాత్రం ఆమె వెల్లడించలేదు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.